నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. జ్యోతిష శాస్త్రం, గ్రహ సంచారాలు మరియు రాశి ఫలాల ప్రకారం మీనరాశి వారు సహజంగానే చాలా సున్నితమైన మనసు కలవారు, దైవభక్తి కలిగిన వారు మరియు ఇతరులకు సహాయం చేయడానికి ముందుండేవారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా, ముఖ్యంగా 2023న ప్రారంభం నుండి మీనరాశి వారి జీవితం ముందు నొయ్యి వెనక గొయ్యి అన్న చందంగా మారింది. ఎందుకంటే మీరు ఏలినాటి శని ప్రభావంలోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం మీనరాశి వారి మనసులో అనేక ప్రశ్నలు, భయాలు గూడు కట్టుకొని ఉన్నాయి. మాకు ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయి? అసలు ఏలినాటి శని ఎప్పుడు ముగిస్తుంది? 2026 తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అని వేదన పడుతున్నారు. మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలన్నిటికీ, మీ సందేహాలన్నిటికీ ఈరోజు మనం జ్యోతిష శాస్త్ర రీత్యా ఖచ్చితమైన గణకాల ఆధారంగా సమాధానాలు తెలుసుకుందాం. మీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోవడానికి ఈ కథనం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అసలు వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన భక్తి సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి.
మీనరాశివారి ప్రస్తుత గ్రహస్థితిని గమనిస్తే మీరు ఏలినాటి శనిలో అత్యంత కీలకమైన మరియు క్లిష్టమైన దశలో ఉన్నారు. దీనిని మనం వివరంగా అర్థం చేసుకోవాలి. ఏలినాటి శని మొత్తం 7.5 సంవత్సరాలుంటుంది. ఇది 3 దశల్లో జరుగుతుంది. మీనరాశివారికి 2023 జనవరిలో ఏలినాటి శని మొదటి దశ అంటే 12వ ఇంట శని, వ్యయశని ప్రారంభమైంది. అది 2025 మార్చ్ వరకు కొనసాగింది. 2025 మార్చ్ 29న శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి అంటే మీ సొంత రాశిలోకి 1వ ఇల్లుకు ప్రవేశించాడు. దీనిని జన్మశని అంటారు. కాబట్టి 2026 సంవత్సరం మొత్తం మీరు జన్మశని ప్రభావంలోనే ఉంటారు. మీనరాశివారికి ఈ ఏలినాటి శని పూర్తిగా ఎప్పుడు ముగుస్తుంది అంటే 2030 ఏప్రిల్ నాటికి శని మేషరాశిని దాటి వృషభరాశిలోకి వెళ్ళినప్పుడు మీకు శని బాధలు పూర్తిగా తొలగిపోతాయి. అయితే చాలామంది మీనరాశివారడుగుతున్న ముఖ్యమైన ప్రశ్న, 2026 తర్వాత ఈ ఏలినాటి శని పోయిన తర్వాత మళ్లీ మాకు ఏ సంవత్సరంలో ఏలినాటి శని వస్తుంది అని. దీని గురించి మీరు ఇప్పుడే కంగారు పడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎందుకంటే శనిగ్రహం మళ్లీ 12 రాసులను చుట్టి రావడానికి 30 సంవత్సరాలు పడుతుంది.
గణాంకాల ప్రకారం చూస్తే 2030లో ఏలినాటి శని ముగిసిన తర్వాత మీనరాశివారికి దాదాపు 22 నుండి 23 సంవత్సరాల పాటు స్వర్ణయుగం ఉంటుంది. శని భగవానుడు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం ఇలా అన్ని రాసులను దాటుకుని కుంభరాశిలోకి అంటే మీనరాశికి 12వ ఇల్లులోకి ప్రవేశించినప్పుడు మళ్లీ ఏలినాటి శని మొదలవుతుంది. క్యాలెండర్ ప్రకారం లెక్కలు వేస్తే ఇది సుమారుగా 2052వ సంవత్సరం ఆరంభంలో జరిగే అవకాశం ఉంది. అంటే 2030లో విముక్తి పొందిన తర్వాత మళ్లీ 2052 వరకు మీకు ఏలినాటి శనిగండం లేదు. ఆ తర్వాత 2052 ఏలినాటి శని కొనసాగుతుంది. కాబట్టి ఇప్పుడు మీరు 2052 గురించి ఆలోచించి భయపడటం అనవసరం. ప్రస్తుతానికి మీరు దృష్టి పెట్టాల్సింది 2026 సంవత్సరం మీద మరియు ప్రస్తుతం నడుస్తున్న జన్మశని మీద మాత్రమే. ఇక 2026 సంవత్సరం మీనరాశివారిపై Shani Prabhavam ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని చాలా లోతుగా విశ్లేషిద్దాం. మనం ముందే చెప్పుకున్నట్లు 2026లో శని మీ రాశిలోనే ఉంటాడు. జన్మశని అంటే శని భగవానుడు మన తలమీద కూర్చున్నట్లు లెక్క. ఇది వినడానికి భయంగా ఉన్నా వాస్తవాలను తెలుసుకుని జాగ్రత్త పడటం ముఖ్యం. జన్మశని కాలంలో శారీరక ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావం ఉంటుంది. 2026లో మీనరాశివారికి అతిగా ఆలోచించడం అనే సమస్య విపరీతంగా ఉంటుంది. చిన్న సమస్యను కూడా భూతద్దంలో చూసి భయపడతారు. లేనిపోని అనుమానాలు, భవిష్యత్తు గురించి భయాలు నిద్ర లేకుండా చేస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత లోపిస్తుంది. నేను చేసింది రైటా తప్పా అనే సందిగ్ధంలోనే కాలం గడిపేస్తారు. ఆరోగ్య విషయానికొస్తే 2026లో మీనరాశివారు ముఖ్యంగా తల, కళ్ళు మరియు పాదాలకు సంబంధించిన సమస్యలతో జాగ్రత్తగా ఉండాలి. జన్మశని తలనొప్పిని, మైగ్రేన్ వంటి సమస్యలను ఇవ్వవచ్చు. అలాగే మీనరాశి శరీరంలో పాదాలను సూచిస్తుంది కాబట్టి కాళ్ల నొప్పులు, మడమల నొప్పులు లేదా నడిచేటప్పుడు జారిపడటం వంటివి జరగవచ్చు. సోమరితనం మిమ్మల్ని ఆవహించే అవకాశం ఉంది. పని వాయిదా వేసే తత్వాన్ని జయించకపోతే 2026లో ఇబ్బందులు పడతారు. ఏదో తెలియని అలసట, నిస్సతువ తరచుగా అనిపిస్తాయి. పాత రోగాలు మళ్లీ తిరగబెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న అనారోగ్యం వచ్చినా వెంటనే డాక్టర్ని సంప్రదించడం మంచిది. వృత్తి ఉద్యోగాల పరంగా చూస్తే 2026లో పరిస్థితి కత్తిమీద సాములాగా ఉంటుంది. జన్మశని ఉద్యోగంలో విపరీతమైన పని ఒత్తిడిని ఇస్తాడు. ఒకేసారి 10 పనులు నెత్తిమీద వేస్తారు. మీరు ఎంత కష్టపడినా ఇంకా బాగా చేయొచ్చు కదా అనే విమర్శలే పై అధికారుల నుండి వస్తాయి తప్ప మెచ్చుకోలు దొరకదు. కానీ ఇక్కడొక రహస్యముంది. మీనరాశికి అధిపతి గురువు, జూపిటర్. శని మీనరాశిలో ఉన్నప్పుడు గురువుగారి ఇంట్లో ఉన్నట్లు లెక్క. కాబట్టి శని ఇక్కడ మిమ్మల్ని పూర్తిగా నాశనం చేయడు, కేవలం సరిదిద్దుతాడు. 2026లో మీరు కష్టపడి పనిచేస్తే ఉద్యోగం పోవడం వంటి ప్రమాదాలు ఉండవు. కేవలం స్థానచలనం లేదా ఇష్టంలేని డిపార్ట్మెంటుకు బదిలీ వంటివి జరగవచ్చు.
కొంతమందికి ఉద్యోగంలో అసంతృప్తి వల్ల స్వచ్ఛందంగా రాజీనామా చేయాలనిపిస్తుంది. కానీ దయచేసి 2026లో చేతిలో మరో ఆఫర్ లేకుండా రాజీనామా చేయకండి. జన్మశని కాలంలో కొత్త ఉద్యోగం దొరకడం అంత తేలిక కాదు. ఆర్థికపరంగా 2026లో ఖర్చులు ఆకాశాన్ని తాకుతాయి. జన్మరాశిలో శని ఉంటూ మూడవ ఇంట, ఏడవ ఇంట, 10వ ఇంటను చూస్తాడు. 12వ ఇంట వ్యయస్థానం నుండి ఇప్పుడే బయటకు వచ్చాడు కాబట్టి గతంలో చేసిన అప్పులు తీర్చడానికి మీ సంపాదనలో సింహభాగం వెళ్ళిపోతుంది. వైద్య ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. అయితే జన్మశని మిమ్మల్ని పూర్తిగా డీలాపడనీయడు. అవసరానికి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో డబ్బు అందుతుంది. కానీ పొదుపు మాత్రం శూన్యం. స్టాక్ మార్కెట్ జోలికి, స్పెక్యులేషన్ జోలికి అస్సలు వెళ్లకూడదు. ఎవరైనా ఎక్కువ వడ్డీ ఇస్తామని ఆశ పెడితే నమ్మి మోసపోవద్దు. 2026లో మీరు ఎంత తక్కువ ఖర్చుతో జీవనం సాగిస్తే అంత ప్రశాంతంగా ఉంటారు.
కుటుంబ జీవితం విషయానికొస్తే శని తన ఏడవ చూపుతో మీనరాశికి ఏడవ ఇల్లైన కన్యారాశిని, కళత్రస్థానం ని చూస్తాడు. దీనివల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, అపార్థాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా మిమ్మల్ని ఆందోళనపరచవచ్చు. అవివాహితులకు పెళ్లి సంబంధాలు వాయిదా పడటం, వచ్చినట్టే వచ్చి చేజారిపోవడం జరుగుతుంది. కాని నిరాశపడవద్దు, ఇది తాత్కాలికమే. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా సోదరులతో మాట పట్టింపులు రాకుండా చూసుకోవాలి. మీరు ఒక మాట అంటే వారు రెండు మాటలంటారు. దీనివల్ల బంధాలు దెబ్బతింటాయి. మౌనమే 2026లో మీకు శ్రీరామరక్ష. 2026లో మీనరాశి విద్యార్థులకు ఏకాగ్రత లోపిస్తుంది. చదువుదామని కూర్చుంటే నిద్ర రావడం లేదా వేరే ఆలోచనలు రావడం జరుగుతుంది. మొబైల్ ఫోన్లకు, సోషల్ మీడియాకు ఆకర్షితులై సమయాన్ని వృధా చేసుకునే ప్రమాదం ఉంది. తల్లిదండ్రులు విద్యార్థులపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. అయితే పరిశోధన రంగంలో ఉన్నవారికి లేదా ఆధ్యాత్మిక విద్యను అభ్యసించేవారికి శని అనుకూలిస్తాడు. ఇవన్నీ విని మీనరాశివారు భయపడాల్సిన పనిలేదు. జన్మశని అంటే మిమ్మల్ని రాటుదేల్చడానికి వచ్చిన సమయం. ఇనుమును కొలిమిలో కాల్చి సుత్తితో కొడితేనే అది దృఢమైన ఆయుధంగా మారుతుంది. అలాగే శని మిమ్మల్ని కష్టపెట్టి భవిష్యత్తులో వచ్చే 22 ఏళ్ల స్వర్ణయుగానికి సిద్ధం చేస్తున్నాడు. 2026లో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా మీరు శని ప్రభావాన్ని 90% వరకు తగ్గించుకోవచ్చు. పరిహారాల విషయానికొస్తే మీనరాశివారు 2026లో తప్పకుండా చేయవలసిన పని ప్రాణాయామం మరియు ధ్యానం. జన్మశని మానసిక ఒత్తిడిని ఇస్తాడు. కాబట్టి ప్రతిరోజూ ఉదయం 10 నిమిషాలు ధ్యానం చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాగే మీనరాశి జలరాశి కాబట్టి మీరు నీటిని వృధా చేయకూడదు. నదులను, చెరువులను కలుషితం చేయకూడదు. వీలైతే పక్షులకు, జంతువులకు నీటి తొట్టెలు ఏర్పాటు చేయండి.
చేపలకు ఆహారం వేయడం కూడా మీనరాశివారికి అద్భుతమైన పరిహారం. శని బాధల నుండి తక్షణ ఉపశమనం కోసం శ్రీనివాస నిలయం అంటే వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం మంచిది. ప్రతి శనివారం విష్ణు సహస్రనామం పఠించడం లేదా వినడం వల్ల గురుబలం పెరిగి Shani Prabhavam తగ్గుతుంది. అలాగే శనివారం నాడు ఆంజనేయస్వామి గుడికి వెళ్లి 11 ప్రదక్షిణలు చేయండి. హనుమంతుడిని పూజిస్తే శని మీ దరిదాపుల్లోకి కూడా రాడు. జన్మశనికాలంలో శారీరక శ్రమ ముఖ్యం. బద్ధకంగా ఉండకుండా వ్యాయామం చేయండి లేదా ఇంటి పనులు స్వయంగా చేసుకోండి. చెమట చిందించేవారికి శని మిత్రుడు. సేవ విషయానికొస్తే అంధులకు సహాయం చేయడం శనికి చాలా ఇష్టం. 2026లో మీ పుట్టినరోజునాడు లేదా ముఖ్యమైన రోజుల్లో అంధుల ఆశ్రమానికి వెళ్లి అన్నదానం చేయండి లేదా వారికి కావాల్సిన వస్తువులు ఇవ్వండి. ఇది మీ జాతకంలో ఉన్న దోషాలను పటాపంచలు చేస్తుంది. అలాగే కుటుంబంలో పెద్దవారిని గౌరవించండి. శివాలయానికి వెళ్లి శివుడికి నీటితో అభిషేకం చేయడం లేదా ఓం నమఃశివాయ అని జపించడం వల్ల రాబోయే ఆపదలు తొలగిపోతాయి. చివరగా చెప్పాలంటే మీనరాశివారికి ఏలినాటి శని ప్రస్తుతానికి ఉంది. ఇది 2030 వరకు ఉంటుంది. 2026లో జన్మశని ప్రభావం ఉంటుంది. కానీ అది మిమ్మల్ని అంతం చేయడానికి కాదు, ఆత్మపరిశీలన చేసుకోవడానికి వచ్చింది. 2052 వరకు మళ్లీ ఏలినాటి శని రాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకుని ధైర్యంగా అడుగు ముందుకు వేయండి. కష్టాలు శాశ్వతం కాదు, మీ ఆత్మవిశ్వాసమే శాశ్వతం. దైవనామ స్మరణతో 2026ను జయించండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. మా చిన్న రిక్వెస్ట్ మర్చిపోకండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీ మీనరాశి మిత్రులకు షేర్ చేసి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. మన bhakthi samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై శ్రీమన్నారాయణ.